రైతు బంధు విషయంలో ప్రభుత్వం రైతులను మోసం చేస్తుందని మెదక్ జిల్లా శివ్వంపేట మాజీ తాజా ఎంపీపీ కల్లూరి హరికృష్ణ అన్నారు. గురువారం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రేవంత్ రెడ్డి సర్కారు రైతులను మభ్యపెడుతూ మే నెల చివరి వారంలో ఇవ్వాల్సిన రైతు బంధు డబ్బులను జూలై మాసం గడిచిపోతున్న రైతులకు పంట పెట్టుబడి సాయం రైతు బంధు ఇవ్వకుండా మోసం చేయడమే కాకుండా గత ప్రభుత్వం సమకూర్చిన ఏడు వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీకి బదులాయించి రైతు బంధుకు ఎగనామం పెట్టారని ఆయన ఎద్దేవా చేశారు. ప్రజలతో అభిప్రాయ సేకరణ అంటూ కాలయాపన చేస్తున్నారే తప్ప రైతు బంధు ఇచ్చింది లేదని ఆయన మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో మాజీ పాంబండ సర్పంచ్ శేఖర్ గౌడ్, మహేందర్ రెడ్డి, నరేందర్, దండుపల్లి మాజీ సర్పంచ్ భిక్షపతి, పిరికిబండ ఎంపీటీసీ ఆనంద్, వెంకటేష్, నవీన్ గౌడ్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అమలుగాని హామీలతోని గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పేరిట మరి గద్దెనెక్కి రైతులను నట్టేట ముంచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. మరి మొదటి నుంచి కూడా ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి కూడా మరి బీఆర్ఎస్ పార్టీ ప్రతినిధులు మరి అసెంబ్లీలో మరి బయట అన్ని చోట్ల కూడా ఎప్పటికప్పుడు వ్యతిరేకిస్తూనే ఉన్నా. మరి ఏదైతే గౌరవ కేసీఆర్ గారు ఇచ్చినటువంటి రైతు బంధును మరి ఈ సంవత్సరం మరి అప్పుడు ఉన్నటువంటి నిధులను కూడా దారి మళ్లించేటువంటి ప్రయత్నం చేసి మరి అవగాహన సదస్సుల పేరుతోని మరి అభిప్రాయ సేకరణ పేరుతోని మభ్యపెట్టి ఏడు వేల కోట్ల రూపాయలు దారి మళ్లించి ఈరోజు మరి వాళ్ళు వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టినటువంటి రుణమాఫీని చేయడం చేతగాక ఒకే విడతలో చేస్తా అని అది కూడా మూడు విడతల్లో చేస్తూ మరి రైతు బంధు ఈ ఈ విడతలో ఇవ్వాల్సినటువంటి రైతు బంధును రైతులకు ఎగనామం పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ఏడు వేల కోట్ల నిధులను కూడా రుణమాఫీకి డైవర్ట్ చేస్తూ ఉన్నారు. మరి బ్యాంకర్లతోనూ కుమ్మక్కై ముందుగానే బ్యాంకర్లతో బాగా ఒత్తిడి చేపించి రైతులతోని అప్పులు కూడా అన్ని కట్టించుకునేటువంటి ప్రయత్నం చేశారు. మరి ఎన్నికల ముందే గత ప్రభుత్వం చేసినటువంటి సగం రుణమాఫీ అయిపోగా ఏవైతే మిగిలిపోయి ఉన్నాయో మరి వాటిని చేసే క్రమంలో కూడా ఇన్ని దొడ్డిదారులలో చేయాలనేటువంటి మరి కాని చేతగానిటువంటి ఆలోచనను మరి ఎందుకు ప్రజల మీద రుద్ది ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. మరి ఒకవేళ రైతు బంధు ఇవ్వాల్సింది మరి సమయం దాటిపోయింది. మరి జూన్ నెలలోనే మనకు రావాలి. జూన్ నెలలో రైతులకు ఇవ్వాల్సినటువంటి జూలై ఆగస్టు మాసం గడిచినా మరి అటు ఇటు మభ్యపెట్టి ఈ పంట డబ్బులు మరి ఎగ్గొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్న కాంగ్రెస్ పార్టీని మేము హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా రైతుల హక్కు మన ఏ ఏ రకంగా వారికి రావాల్సినటువంటి రైతు బంధు రా రా వచ్చేంత వరకు కూడా మేము అందరం కలిసి పోరాటం చేస్తాం, రైతులకు ఇప్పిస్తాం, రైతు పట్ల రైతుల పక్షాన పోరాడతామని కూడా తెలియజేస్తున్నాం. మరి ఇది గ్రహించాలి, మరి అందరూ కూడా గ్రహించాలి. మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి రేపు భవిష్యత్తులో వాళ్ళకి పుట్టగతులు లేకుండా మరి ప్రజల్లో వచ్చినప్పుడు వాళ్ళని ప్రశ్నించాలని చెప్పేసి కూడా ప్రతి ఒక్క రైతులను మరి అదేవిధంగా బీఆర్ఎస్ కార్యకర్తలకు కూడా పిలుపునిస్తూ మరి పార్టీ చేపట్టే కార్యక్రమాలతో ముందుకు పోతూ మరి ఖచ్చితంగా మరి మోసం చేసేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగడతామని చెప్పి తెలియజేస్తాం.